టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజా వినతుల గ్రీవెన్స్ కార్యక్రమంలో బాధితుల నుండి వినతులు స్వీకరించారు APIDC చైర్మన్ డేగల ప్రభాకర్. గ్రీవెన్స్ కు వచ్చిన అర్జీదారుల నుండి వినతులు స్వీకరించి ఆయా సమస్యల పరిష్కారానికి అక్కడికక్కడే సంబంధిత అధికారులకు డేగల ప్రభాకర్ ఫోన్ చేసి మాట్లాడారు. అన్యాయంగా వైసీపీ నాయకులు భూ ఆక్రమణలు చేశారని బాధితులు వాపోయారన్నారు. తమకు న్యాయం చేయాలని వైసీపీ నేతల వల్ల అనేక ఇబ్బందులు పడిన బాధితులు చైర్మన్ డేగల ప్రభాకర్ ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. ఆయా బాధితుల నుండి అర్జీని స్వీకరించి తమకు తగిన న్యాయం చేసేందుకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
భూమి తెచ్చేసేసారు సార్. ఇక్కడ మేము కొన్న ఇది మా భూమి అయితే ఇదేమో ఇటు వెళ్ళిపోయింది సార్. ఇటు పక్క రీసర్వే అయిపోయిన తర్వాత వాడికి చక్కగా తెచ్చేసేసారు. నాలుగు ఎకరాలు రెండు వేల పదిలో కొనుక్కున్నాడు సార్.
నాకు ఇల్లు కావాలి, నాకు నా భూభాగం నాకు కావాలి, దయచేసి న్యాయం చేయండి బాబు.
రెండు వేల పదిలో నాలుగు ఎకరాలు కొనుక్కున్న అతను రెండు వేల పదిలో నాలుగు ఎకరాలు
వెళ్ళమంటారా నన్ను?
మీరు వెళ్ళండి.
కొనుక్కున్నాడు.
బాబు వందనాలు బాబు, వందనాలు,
ఓకే,
రెండు వేల పదిలో నాలుగు ఎకరాలు
వందనాలు.
నువ్వు వాళ్ళ తాట తీస్తావు, ఇబ్బంది ఏం లేదు.
కొనుక్కున్న అతను కొనుక్కున్న అతను సార్ ఆరు
అలాగే రెండు ఎకరాలు
నాలుగు ఎకరాలు కొనుక్కున్నాడు సార్ రెండు వేల పదిలో.
కొనుక్కొని ఆరు ఎకరాలు చేస్తున్నాడు రిజిస్ట్రేషన్.
మొన్న మొన్న
భూభాగం రావాల్సిన వాళ్ళందరికీ ఉద్యోగస్తులు, ఆడ కబ్జా కబ్జా చేసిన వాళ్ళందరూ ఆవారగాళ్ళు, పెళ్ళం బిడ్డలు లేనోళ్ళు ఆవారగాళ్ళు.
ఆల్రెడీ మనకి రెండు సార్లు పెట్టారు.
ఆడతో సర్వేర్ ఏకీభవించాడు.
ఎంఆర్ఓతో మాట్లాడితే ఓకే వస్తుంది.
మీరు సర్వేర్ సర్వేర్ దగ్గర చర్య తీసుకొని నాకు నాకు ఇచ్చి మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఫ్రాడ్ అయ్యింది.
ఓకే
మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, దాన్ని దీన్ని బట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఆల్రెడీ.
ద్వారకా తిరుమల వెంకటకృష్ణాపురం.
కావలి కోర్టు ఆక్షన్ జరిగింది. అప్పుడు రెండు ఐదులు కోర్టు రెండు వేల ఐదు అప్పుడు పాస్బుక్ ఆక్షన్ అయినా పాస్బుక్లకి వెళ్తారు కదా సార్. వెళ్ళినప్పుడు విఆర్ఓ నాకు చెప్తే అప్పుడు నేను కోర్టులో రీఓపెన్ చేశాను. చేస్తే అప్పుడు నా తరఫున ఆర్డర్ రెండు వేల పది ఆర్డర్ కాపీ కూడా ఉంది.
కలెక్టర్ గారు ఏమంటాడు?